హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు video లో ఇన్స్టెంట్గా బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈవినింగ్ టైంలో ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తే ఈ బోండాలను ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దీని ప్రిపరేషన్ ఏంటో వీడియోలకు వెళ్ళి చూసేయండి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు దోశ పిండి తీసుకున్నాను. నేను ఒక 2 సార్లు చేయగా మిగిలిన దోశ పిండితో చేస్తున్నానండి. ఇప్పుడు ఈ దోశ పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసేసేయండి. ఇందులోనే మరో 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ మీ దగ్గర గోధుమ పిండి లేదనుకుంటే ఈ ప్లేస్లో మీరు మైదానైనా వేసుకోవచ్చండి. అలానే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకుని, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని, సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడా వేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వంట సోడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఇది పూర్తిగా ఆప్షనలే. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసాక ఇలా చేతితో video లో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకు బోండాలు అనేది అంత ఫ్లఫీగా వస్తాయన్నమాట. సో ఈ పిండిని ఒక 2-3 నిమిషాలైనా ఇలా video లో చూపించినట్టుగా బాగా బీట్ చేయాలి. ఇలా ఓ 2-3 నిమిషాలు బాగా బీట్ చేశాక నేను చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిపై మూతను పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. దీని వలన మనం గోధుమ పిండి, మైదా పిండి వేసాం కదా, పిండి అనేది సెట్ అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం బోండాల కింద వేసేసేయడమే. ఈ బోండాలు ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో తగ్గించుకొని మనం బోండాల కింద వేసేసేయాలి. ఇలా 1 by 1 మీకు ఆయిల్లో ఎన్ని అయితే ఫ్రీగా ఫ్రై అవుతాయో అన్ని వేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎక్కువగా కూడా వేసినా మనకు లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో మనకు ఆయిల్లో ఇవి ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసాక వెంటనే కదుపుకోకూడదండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యి చక్కగా పైకి తేలుతాయి. అప్పుడు మరొక వైపు టామ్ చేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేటప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోనికి తీసేసేయండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండితో మొత్తం కూడా ఇదే విధంగా బోండాల్లా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈరోజు video లో మంచి snack recipe చూపిస్తానండి. బంగాళదుంపతో KFC style చూపిస్తాను. దీనికోసం మీడియం సైజులో ఉన్న 3 బంగాళదుంప తీసుకున్నాను. బంగాళదుంపలు కూడా ఇలా చల్లగా ఉండాలి. మనం ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ బంగాళదుంపపై పొట్టు అనేది ఫీలప్ చేసేసి వీటిని video లో చూపించినట్టుగా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక మనం ఫ్రెంచ్ ఫ్రైకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసినాక వీటిని వెంటనే మనం వాటర్లో వేసుకోవాలండి, లేకపోతే మనకు నల్ల పడిపోతాయి. అలానే సైజ్ కూడా చూసారా, ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోండి video లో చూపించినట్టుగా. మనం తీసుకున్న వాటిని అన్నిట్లని కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక వాటర్లో వేసుకున్నాక ఈ బంగాళదుంపల్ని మనం 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనకు ఇందులో ఉన్న స్టార్చ్ వెళ్ళిపోవాలన్నమాట.
ఇప్పుడు ఈ వాటర్ని వంపేసి ఇందులో కూలింగ్ వాటర్ వేసుకోవాలి. ఇలా కూలింగ్ వాటర్ వేసుకోవడం వలన మనకు recipe పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదాపిండి వేసేసేయండి. ఒక కప్పు తీసుకోండి. మనం దీన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. దీన్ని మొక్కజొన్న పిండి అని కూడా అంటాం కదా. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి ఫ్రెండ్స్. బేకింగ్ సోడా కాదు. ఇలా బేకింగ్ పౌడర్ వేయడం వలన మనకు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఒక చిటికడంత వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ కారంని, ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇందులో చికెన్ మసాలా ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా ఇదంతా కూడా బాగా కలిసాక ఈ పిండిని మనం రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలండి. మరొక బౌల్లో ఒక 2 గుప్పెట్ల వరకు పిండిని వేసేసుకోండి. ఈ మిగతా పిండిని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇలా ఒక బౌల్లో పిండి తీసుకున్నాం కదా, ఈ బౌల్లో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని మనం video లో చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బంగాళదుంప మొత్తాన్ని కూడా ఇందులో వేసేసేయండి. ఇలా వేసాక video లో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. మనకు బంగాళదుంపకు పిండి చక్కగా పట్టాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టండి, మనకు సెట్ అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని మనం కోట్ చేసుకోవాలి. కోటింగ్ కోసం మనం మిగతా పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ పిండిలో ఒక్కొక్క బంగాళదుంప తీసేసుకొని ఇలా video లో చూపించినట్టుగా పిండి బాగా పట్టించండి. ఇలా పిండి బాగా పట్టించాక ఎక్సెస్ పిండి అనేది దులిపేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఎన్ని అయితే ఫ్రై చేయాలనుకుంటామో అన్ని మాత్రమే ఇలా పిండిలో కోట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక వాయికి సరిపడా ఎన్ని కోట్ చేసుకున్నానండి. నెక్స్ట్ వీటిని డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక మనకు ఆయిల్ ఎన్ని అయితే ఫ్రీగా ఫ్రై అవుతాయో అన్నిగా వేసుకోవాలి. అలానే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని వేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసేటప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. వీటిని వేయగానే వెంటనే గరిటె పెట్టి తిప్పేసుకోవద్దు. ఇవి ఒకవైపు చక్కగా ఫ్రై ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆ టైంలో మనం గరిటె పెట్టి మరొక వైపు తిప్పేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు వెంటనే గరిటె పెట్టేస్తే మనకు కోటింగ్ ఊడిపోతుంది. సో ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు ఇలా తిప్పేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేయండి. మీరు కలిపెట్టుకున్న బంగాళదుంప మొత్తం కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని మనం ఒక బౌల్లోనికి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.
ఈరోజు video లో మంచి రుచిగా సొరకాయలతో గ్యారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఒకటి తినడం స్టార్ట్ చేస్తే ఇంకా ఎన్ని తింటున్నామో తెలియదండి, అంత రుచిగా ఉంటాయి.
ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సొరకాయ తురుము తీసుకోండి. ఇక్కడ సొరకాయ వచ్చేసి లేత సొరకాయ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసేయండి. ఇందులోనే మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని వేయండి. అలానే గుప్పెడంతా కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును ఇలా సగానికి చుంచి వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఉప్పు ఎక్కువగా పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి అనేది కొంచెం తక్కువగా తీసుకున్నా ఏం కాదండి, సొరకాయ తురుము ఎక్కువగా బియ్యం పిండి తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. మనకు సొరకాయ తురుము ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఓసారి ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్నాక వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు చేతిని శుభ్రంగా వాష్ చేసుకొని చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ మనం గ్యారెలు ఏ సైజులో చేయాలనుకుంటామో ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక పాలిథిన్ కవర్ మీద లేదా బటర్ పేపర్ మీదనైనా ఇలా వడల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పల్చగా చేసుకుంటే మనకు గ్యారెలు అనేది క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో తగ్గించుకొని మీకు ప్యాన్లో ఎన్ని అయితే ఫ్రీగా ఫ్రై అవుతాయో అన్నిగా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అలానే ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇవి చక్కగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. వీటిని మనము ఎంత బాగా ఫ్రై చేస్తామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది ఫ్రెండ్స్. సో వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇవి ఫ్రై అవ్వడానికి. ఇలా చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో మొత్తం కూడా ఈ వడల్లా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ అప్పాలని మనము 1-2 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఏమాత్రం ఖరాబ్ అవ్వకుండా టేస్టీగా చాలా బాగుంటుంది.
బియ్యం పిండితో మంచి రుచికరమైన snack recipe చూపిస్తానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందు వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సొరకాయ తురుము తీసుకోండి. ఇక్కడ నేను సొరకాయ తురుము తీసుకున్నాను కదా, ఈ సొరకాయ ప్లేస్లో మీరు కావాలంటే క్యారెట్ తురుమును కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా తీసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలను ఇలా రోట్లో కచ్చపచ్చగా క్రష్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో పచ్చెనగపప్పు వేసుకోవాలండి. ఈ పచ్చెనగపప్పుని నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను.
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసేయండి. గుప్పెడంత కరివేపాకుని కూడా వేసేసేయండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో నువ్వుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని, మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. ఉప్పు ఎక్కువగా పట్టదండి, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలానే కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపుని, ఇక్కడ నేను కారం వేసానండి ఒక పావు టీ స్పూన్ వరకు. మీకు నచ్చితే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే 1.5 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోండి. 1.5 కప్పుల పిండి మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇన్ కేస్ మీకు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు. ఇందులో వాటర్ అస్సలు వేయకూడదండి. మనము సొరకాయ వేసాం కదా, ఆ చెమ్మతోనే మనకు వాటర్ సరిపోతుంది. ఒకవేళ మీకు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ని చిలకరించుకోండి, కానీ ఎక్కువగా వాటర్ వేయకండి. పిండి చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ మనం వెంటనే వీటిని సర్వ పిండిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసేయండి. ఆయిల్ అప్లై చేశాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని కొంచెం అందులో ఒక బాల్ సైజ్ అంత పిండి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. దీన్ని మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకండి, అలానే మందంగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేసుకోండి. నెక్స్ట్ దీనికి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టడం వలన మనకు సర్వపిండి చక్కగా కాలుతుంది. ఈ హోల్స్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి, మనకు కింద మాడిపోకుండా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం హీట్ అయ్యే వరకు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని మనం బాగా కాల్చుకోవాలి. దీనిపై మూతను పెట్టేసుకొని కాల్చుకోండి. ఇది కాలేలోపు మనం మరొకటి ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక దోశ పెనం తీసుకున్నాను నేను. ఈ దోశ పెనాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక మనం ముందు ప్యాన్లో ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కొంచెం పిండి తీసుకొని ఈ పెనం మీద కూడా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పెనాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసి బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కాల్చుకుంటున్నాం కదా, దీన్ని మరొక వైపు ఫ్లిప్ చేసుకొని బాగా కాల్చుకోవాలండి. అటు ఇటు బాగా కాలాక మనం దీన్ని పెనం మీద నుంచి తీసేయడమే. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడిగా సర్వ్ చేస్తే మెత్తగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఈ video మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.